నమస్తే అండి. SP Balu, Balu SPB Balasubrahmanyam గారు గానగంధర్వుడు పేరు ఏదైతేనేమి మనందరి మదిలో బాలసుబ్రహ్మణ్యం గారి స్థానం సుస్థిరం. ఒక మంచి గాయకుడిగా, ఒక మంచి నటుడిగా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా, దర్శకుడిగా, సంగీత దర్శకుడిగా, నిర్మాతగా ఇలా ఎన్నో రంగాల్లో తెలుగు చలనచిత్ర పరిశ్రమకు విశేష సేవలు అందించిన ఒక మంచి గాయకుడు, గాన గంధర్వుడు బాలుగారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన్ని తలుచుకుంటే మనకి ఇలా ఆయన మదిలో మెదలగానే ఎన్నెన్నో వేల వేల పాటలు మనకి మదిలో మెదులుతాయి. కానీ అన్ని పాటల్ని పాడలేం కాబట్టి ఒకేసారి ఒక పాటని పాడాలనుకుంటున్నాను. సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై సాగవే గువ్వమ్మ, నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి, నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి. ఓహో సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై సాగవే గువ్వమ్మ, నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి, నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి. ఓహో నిన్నటి నీడలే కనుపాపని ఆపితే రేపటి వైపుగా నీ చూపు సాగదుగా. నిన్నటి నీడలే కనుపాపని ఆపితే రేపటి వైపుగా నీ చూపు సాగదుగా. చుట్టమల్లె కష్టమొస్తే కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ కళ్ళు కడిగి స్వాగతించకు. ఒక్క చిన్న నవ్వు నవ్వి సాగనంపకుండా లేనిపోని సేవ చేయకు. మిణుగురులా మిలమిల మెరిసే దరహాసం చాలు కదా, ముసురుకునేని సివిల విలలాడుతూ పరుగులు తీయదా. నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి, నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి. ఓహో ఆశలు రేపినా నడి ఆశలు చూపినా సాగే జీవితం అడుగైనా గదుగా. ఆశలు రేపినా అడి ఆశలు చూపినా సాగే జీవితం అడుగైనా ఆగదుగా. నిన్న రాత్రి పీడకల నేడు తలుచుకుంటూ నిద్ర మానుకోగలమా? ఎంత మంచి స్వప్నమైనా అందులోనే ఉంటూ లేవకుండా ఉండగలమా? కలలు గన్నవి కలలే అని తెలిసినదే తెలివమ్మా. కలతలని నీ కిలకిలతో తరిమెయ్యవే చిలకమ్మ. నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి, నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి. ఓహో సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా. ఆ సంగీతం నీ తోడై సాగవెగువమ్మా. Thank you.